అన్నదానం, కేకులు కట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా పెరుమాల్ అనే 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 అతను రోజువారీ కూలి, అతని కష్టార్జితంతో కేక్ కట్ చేసి గంగా కాలనీలో సెలబ్రేట్ చేసుకుంటే దాన్ని ఓర్వలేక అక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి పచ్చియప్ప అనే వార్డ్ ఇన్ఛార్జి ఈ అల్లరి మూకలను రెచ్చగొట్టి ఈ పెరుమాల్ ఇంటికి, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి రాజేష్ ఇంటికి వెళ్ళి వాళ్ళ రెండిళ్ళు కూడా ధ్వంసం చేసి తొమ్మిదవ తరగతి చదువుతున్నటువంటి పెరుమాల్ వాళ్ళ అమ్మాయిని జుట్టు పట్టుకొని లాగి కొట్టడం జరిగింది. అదేవిధంగా కోఆప్షన్ సభ్యుడైనటువంటి అబ్దుల్ సుకూర్ అనే వ్యక్తిని గతంలో కూడా వాళ్ళ ఇల్లు కొట్టడం జరిగింది. మళ్ళీ రాత్రి దాదాపు అరవై మంది సీసీ కెమెరాలన్నీ ధ్వంసం చేసి ఇళ్ల అద్దాలు మొత్తం పగలగొట్టి విధ్వంసం సృష్టించినారు. ఈ విధ్వంసం సృష్టించడానికి ప్రధాన కారణం చిత్తూరు శాసనసభ్యుడు గురిజాల జగన్మోహన్ చిల్లర చేష్టలకు పరాకాష్ఠకు చేరింది. తను స్వయంగా చిత్తూరు రెండవ పట్టణ ఇన్స్పెక్టర్ అయినటువంటి నెట్టి కంటయ్య అనే వ్యక్తిని పిలిపించుకొని వాళ్ళ పిఏ ఆర్ఎస్ నాయుడు అనే అతన్ని పంపించి దగ్గరుండి పర్యవేక్షించాలంటే ఇన్స్పెక్టర్ స్వయానా గంగా కాలనీకి పోయి దగ్గరుండి ట్రాన్స్ఫార్మర్ ఆఫ్ చేసి వీళ్ళ మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడికి ప్రధాన కుట్ర పన్నిన వ్యక్తి టూ టౌన్ ఇన్స్పెక్టరే, కానీ అక్కడ ఆయనే ఆ సర్కిల్కి ఇన్స్పెక్టర్ కూడా. మళ్ళీ దొంగ చేతికే తాళాలిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ దాడి అనేది జరిగిందని నేను మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. కాకపోతే నెట్టికంటే ఇక మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, నువ్వు ఎమ్మెల్యే సంఖ నాకితే నాక్కో, అంతేగాని పేద ప్రజల మీద నీ అహంభావం చూపించాలంటే ఎవరు కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నువ్వు దోషిగా చట్టం ముందు నిలబడతావని కూడా నేను మా అందరి నాయకుల సమక్షంలో మీడియా కూడా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా అతను రాబోయే రోజుల్లో చట్టం ముందు దోషిగా నిలబెట్టి తీరుతామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంసీ విజయానంద రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త నాయకులందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ వాళ్లకు తోచిన విధంగా వాళ్ళు కేక్ కట్ చేయడం, ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. ఇప్పుడు చిత్తూరు ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ నాయకులైనా సరే రోడ్డంతా బ్యానర్లు కట్టి కేకులు కట్టేసి గాంధీ బొమ్మ దగ్గర టపాసు కాల్చిన రోజుల్లో ఎవరు పట్టించుకునే నాదులు లేదు. ఇవాళ ఒక చిన్న గ్రామం మాదిరి అది గంగా కాలనీ అనేది వన్నికుల క్షత్రియులు ఎక్కువ ఉండే పాపులేషన్ ఉండే ఏరియాలు అది తేనెబండకు సమీపంలో. అక్కడికి ఇక్కడ నుంచి ఒక వంద మందిని తీసుకుపోయి వాళ్ళని కొట్టడం ఏ అభిమానంతో వాళ్ళు పార్టీ పైన అభిమానము పెరుమాలనే కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు మళ్ళీ వాళ్ళ యొక్క బంధువులు అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ అభిమానం ప్లస్ విజయానంద రెడ్డి అభిమానం పైన కేక్ కట్ చేశారు. దాంట్లో తప్పేముంది? కేక్ కట్ చేసే బర్త్డేకి మీరు పోయి వాళ్ళ ఇంటి పైన పడి వాళ్ళ ప్రాపర్టీ అంతా నాశనం చేసి ఇట్లా చేయాల్సిన అవసరం ఏముంది? అసలు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రజల క్షేమం కోరుకోవాలా, ప్రజల్ని ఎట్లా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా చేయాలనేది ఎమ్మెల్యే గారు చూడాలా. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ప్రోద్బలంతో మిగతా ఫాలోయర్స్ ప్లస్ పోలీస్ డిపార్ట్మెంటు కూడా సపోర్ట్గా ఉండి చేస్తే సొసైటీలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరి యొక్క ప్రాణాలకు కూడా గ్యారంటీ లేదు. ఇలాంటి పరిస్థితి ఉండకుండా చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఎస్పీ గారు కానీ లేదు ఎమ్మెల్యేగా నిలబడిన గెలిచిన వ్యక్తి కానీ మీరు చేయాల్సిన బాధ్యత. మీరే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తూ ఉంటే సొసైటీలో ఆర్డినరీ పబ్లిక్ అంతా ఎంత బాధపడతారో ఫ్యూచర్లో మీరు ఆలోచించాలా. ఇవాళ తొమ్మిదేళ్ళు తొమ్మిదో తరగతి చదివే ఒక అమ్మాయిని విచక్షణ రహితంగా ఇష్టంగా కొట్టినారు, జిట్టుపట్టి లాగి కొట్టినారు, ఇంకో పక్కనుండే ఆమె ఇంటి పైన అంతా కొట్టే అన్ని ప్రాపర్టీ డ్యామేజ్ చేసినారు. ఒకవేళ కానీ పోలీసు వాళ్ళు దీనిపైన ప్రాపర్గా యాక్షన్ తీసుకోకపోయినా మేము కోర్టు ద్వారా కానీ దీన్ని అప్రోచ్ అయ్యి ప్రైవేట్ కంప్లైంట్ అయినా వేసి వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటామని మరీ మరీ తెలుపుతున్నాము. ఇలాంటివి ఇంక ఇది రెండవ ఇన్సిడెంట్. ఇది చిత్తూరులోనే చెప్తే కూడా మీరు వినకుండా డిపార్ట్మెంటే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. ఇలాంటివి ఇక మీద ఆపుకోవాలి, ఇక మీదట ఇలాంటివి జరగకూడదని ఆశిస్తున్నాము. అలా జరిగినట్టయితే మన పార్టీగా పార్టీగా కార్యకర్తలు తిరగబడినా కూడా మేమేం చేయలేని పరిస్థితి. ఎందుకంటే నాయకులుగా మేము కూడా రెస్పాన్సిబిలిటీ ఉండదు. నాయకులుగా ఏదైనా ఒక మీటింగ్ మంచి చెడ్డ వచ్చినప్పుడు మేము కావాలంటే దాన్ని సర్దు సర్దుబాటు చేయొచ్చు. మీరు ఒకరి ప్రాణ స్థితికి ఒకరిని పోయి కొట్టినప్పుడు వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ వాళ్ళు కూడా తీసుకుంటారు, వాళ్ళు వెళ్ళేది రివోల్ట్ అవుతారు, వాళ్ళు కూడా గ్రూపు ఫామ్ చేసి కొడతారు. మళ్ళీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంకి ఎక్కడికి దారితీస్తుందో చిత్తూరు పట్టణము మరీ కూడా యథాస్థితికి రాకుండా మీరు అందరూ కూడా చూడాల్సని మనసారా కోరుకుంటున్నాను.
నీ పేరు చెప్పు చెప్పు.
నా పేరు స్వాతి, మా అన్న పేరు అరుణ్ కుమార్, మా ఊరు గంగా కాలనీ. నిన్న విఎన్ఆర్ సార్కి బర్త్డే అనేసి మా అన్న కేక్ కట్ చేసినారు. టీడీపీ వాళ్ళ ఇన్ఛార్జ్ వాళ్ళకి వాళ్ళకి అది నచ్చలే అనేసి మా అన్న వాళ్ళని కసి పెట్టుకొని కొట్టేదానికి వచ్చినారు. దానివల్ల మా ఇంటి దగ్గర వచ్చిన వాళ్ళు, మా ఇంట్లో నేను ఒక్కటే ఒంటరిగా ఉన్నాను, మా ఇంట్లో ఎవరూ లేదు, నేను ఒక్కటే ఉన్నాను. వాళ్ళు డైరెక్ట్గా వచ్చి ఏ ఒక మాట అనుకుంటా ఇంట్లో అంతా ధ్వంసం చేసేసినారు. నన్ను జిట్టు పట్టి లాగి కొట్టినారు. ఇంట్లో మా అవ్వ ఉండింది, మా అవ్వ ఇవి ఏమీ తెలీదు, నడిచేదానికి కూడా కాదు. వాళ్ళు కింద దొబ్బేసినారు, వాళ్ళ కాళ్ళు అంతా దెబ్బ. నా జిట్టు పట్టి లాగి కింద కొట్టినారు, గొంతంతా పిసికినారు. దానివల్ల విఎన్ఆర్ సార్ మాకు సహాయం చేసినారు, ధ్వంసం చేసినారు. ఉదయం విఎన్ఆర్ సార్ వచ్చి ఇంట్లో చూసినారు. చూసిందికి ధ్వంసం చేసిందికి వాళ్ళు యాభై వేలు సహాయం సహాయం చేసినారు. సార్కి నేను ధన్యవాదాలు చెప్తాను.
అవును. ఆ, ఇప్పుడు చెప్పు.
మా బాబు పేరు రాజేష్. విఎన్ఎస్ సార్కి బర్త్డే అనేసి కేక్ కట్ చేస్తే మీరు ఎట్లా కట్ చేస్తారు అనేసి అందరూ దౌర్జన్యంగా ఒక దూరి నన్ను కొట్టి మా కోడలు కింద తోసేసి, పాప ప్రెగ్నెంట్గా ఉంది, ఆ పిల్ల హాస్పిటల్ అడ్మిట్లో ఉంది సార్. ఎంత కరెంటు కట్ చేస్తున్నారు. S I, two town S I, D S P అందరూ ఉన్నారు సార్. నేను వాళ్ళ కాళ్ళ మీద పడితే కూడా ఒప్పుకునే లేదు సార్ వాళ్ళు. నేను మహిళా స్టేషన్లో పనిచేస్తాను సార్. నేను అంత ఒప్పుకుంటే కూడా వాళ్ళు వదలనే లేదు సార్ మమ్మల్ని. అందరూ దూసం చేసి లోపల ఎంత పెద్ద కట్లు సార్ తీసుకువచ్చింది. నేను కింద తోయేసి నన్ను మెట్లు మంచి కింద పడిపోయినాను సార్. నేను ఇట్లా తూమిస్తే ఎట్ట సార్ మేము బతికేది? మా పిల్లలు మా పిల్లలు బయట ఎట్ట సార్ వచ్చేది?